శ్రీరామాయ నమః. శివాయ గురవే నమః. యోగ సాధకులుగా మారుదాము అని ఆలోచించే వారికి తరచూ కలిగేటువంటి ప్రశ్నలు, వాటికి సమాధానాలు నేను కొన్ని చర్చించదలిచాను. అసలు yoga sadhana ఎందుకు చేయాలి? దీనికి సమాధానం మీ యొక్క పరిస్థితిని బట్టి ఉంటుంది. అంటే కొంతమంది అనారోగ్యంతో ఉండొచ్చు, వాళ్ళు రోగ నివారణకి yoga sadhana అత్యుత్తమంగా పనిచేస్తుంది. ఎలాగండి క్యాన్సర్ వ్యాధి తగ్గుతుందా? మరి రమణ మహర్షికి, రామకృష్ణ పరమహంసకి ఏంటి, వ్యాధిగ్రస్తులై చనిపోయారు కదా, మరి క్యాన్సర్ వ్యాధి ఎలా తగ్గుతుంది? తగ్గించుకోవాలి అనే ప్రయత్నం వాళ్ళు చేయలేదు. కానీ చాలామంది ఎన్ని మందులు వాడినా సరే తగ్గనటువంటి వ్యాధులకి ఈ yoga sadhana చేస్తూ మందులు వాడినట్లయితే ఖచ్చితంగా తగ్గుతుంది. అది క్యాన్సర్ కాదు, ఇంకా పరమ భయంకరమైనటువంటి ఈ కరోనా లాంటి వ్యాధులు కూడా తగ్గుతాయి. ఆ అటువంటి కష్టకరమైనటువంటి పరిస్థితి నుంచి బయటపడగలిగేటువంటి శక్తిని ఇస్తుంది yoga sadhana, అందులో సందేహమే లేదు. కాకపోతే అది వాళ్ళు కోరుకోలేదు, ఏదైతే వచ్చిందో దాన్ని స్వీకరించారు వాళ్ళు. సరేనండి, వ్యాధులు తగ్గుతాయి, మరి నాకు ఆర్థికంగా స్థిరత్వం లేదు, పొందుతానా? ఆర్థిక స్థిరత్వాన్ని బ్రహ్మాండంగా పొందుతారు yoga sadhana ద్వారా. అదేంటి, అన్నీ వదిలిపెట్టేయాలంటారు కదా, మరి ఈ ఆర్థికంగా ఆలోచించడం వలన మనం అన్నీ పట్టుకుంటున్నట్టు కదా. అంటే yoga sadhana వలన మీ శక్తి ఏంటో మీకు తెలుస్తుంది. మీలో ఉన్నటువంటి గుణాలు పది రెట్లు వంద రెట్లుగా పెరుగుతాయి. ఆ శక్తి వలన మీరు సంపాదించేటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో లేదా వ్యాపారంలో ఇంకా ఎక్కువ ప్రజ్ఞతో పనిచేయడం మొదలు పెడతారు. దానివల్ల సహజంగానే సంపదలు కూడా చేకూరతాయి. అంటే మీ యొక్క శక్తియుక్తులు పెరుగుతాయి. అది ఖచ్చితంగా మీరు ఇప్పుడున్న దానికిను ప్లస్ హండ్రెడ్ పర్సెంట్ అప్డేటెడ్ వెర్షన్కి వ్యత్యాసం చాలా ఉంటుంది కదా. సరేనండి, మరి అయితే ధనం సంపాదించచ్చా yoga sadhana చేసేటువంటి వాళ్ళు? సంపాదన కోసం పరుగులు పెట్టచ్చా అంటే ఇదే చాలా కష్టమైనటువంటి ప్రశ్న. ఈ ధన సంపాదన కోసం పరుగులు పెట్టచ్చా?
అంటే నిజానికి యోగి ధనం కోసం పరుగులు పెట్టకూడదు. అసలు ధనం కోసమే కాదు, ఇది కావాలని కానీ అది వద్దని కానీ ఉండకూడదు. తన సంకల్పం లేకుండా, తన ప్రయత్నం లేకుండా, ప్రయత్నరహితంగా వచ్చినటువంటి ఫలాలని స్వీకరించాలి. అలాగ చేస్తే మరి ఈ రోజులలో అటువంటి సన్యాసి ఉన్నాడా? పూర్వకాలంలో అటువంటి సన్యాసుల కోసమే భిక్షా సాంప్రదాయం మొదలైంది. వారికి భిక్షను సమర్పించేటువంటి వారు. ఎందుకంటే ఈ సాధు సన్యాసులకి అన్నం స్వీకరించాలని కూడా ఆలోచన లేకుండా వాళ్ళు తపస్సు చేస్తూ ఉంటారు. కానీ వారిని పోషించాల్సిన బాధ్యత గృహస్థులది కాబట్టి వారు తీసుకెళ్ళి కొంత ఫలాలు, వారు తినగలిగేటువంటి వస్తువుల్ని ఇచ్చేటువంటి వాళ్ళు. అలాగే పూర్వకాలంలో పోషకులు ఉండేటువంటి వారు. కానీ ఈ రోజులలో అడిగినా సరే భిక్ష కూడా వెయ్యనటువంటి గృహస్థులు తయారవుతున్నారు. ఇటువంటి కాలంలో మరి వారి శరీరాన్ని నిలుపుకోవడం వారి యొక్క ధర్మం కదా. శరీరాన్ని ఎలా నిలుపుకోవాలి? ఎందుకంటే ఒక ఉత్తమైన సాధకులు కొంత వాయుభక్షణ చేస్తూ సాధకులు చేసేటువంటి వారి గురించి మనం, వారు ఎక్కడో ప్రపంచానికి దూరంగా ఉంటారు, వారు తపస్సులో ఉంటారు. అటువంటి సాధకులు కూడా ఉన్నారు. కేవలం రెండు ఆకులు తినడం వల్ల వాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళకి కావాల్సిన శక్తి వచ్చేస్తుంది. లేదా శ్వాస ద్వారా కూడా తపస్సులో ఉండగా కొన్ని నెలల పాటు అలాగే ధ్యానంలో ఉండిపోయేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ సామాన్యమైన సాధకులకి భోజనం, ఆహారం అవసరమే కదా. ఎక్కడైతే ఆహారం అవసరం అవుతుందో వాళ్ళకి సంసారం పెరిగిపోతుంది. ఈ ఆకలి బాధని పరమేశ్వరుడు కూడా లోకక్షేమం కోసమే పెట్టాడు. అదొక వ్యాధి, దాన్ని తగు మాత్రంలో తీర్చుకోవాలి. ఆ వ్యాధికి మందు వేసుకుంటూ ఉండాలి. రుచి కోసం కాకుండా శరీరాన్ని నిలుపుకోవడం కోసం భుజించాలి. సాధారణ యోగి మనం అంత గొప్ప yoga sadhana చేసేవాళ్ళైతే మీరు క్రమక్రమంగా అంచెలంచెలుగా అక్కడ దాకా వెదగచ్చు. కానీ గృహస్థ యోగిగా ఉండేటువంటి వాళ్ళకి ఏమిటి ధర్మమో అది మాట్లాడుతున్నాను నేను. గృహస్థుగా ఉండేటువంటి వాళ్ళకి సంపాదించాల్సినటువంటి అవసరం ఉంటుంది, కుటుంబము, బాధ్యతలు ఉంటాయి. కాబట్టి వాళ్ళు మధ్యే మార్గంలో వెళ్ళవలసి ఉంటుంది. పూర్తిగా నేను సన్యాసిని, సర్వసంగ పరిత్యాగిని అనే మాటలు చెప్పుకోవడానికి బాగుంటాయి, ఆచరణ యోగ్యంగా ఉండవు. ఎందుకంటే ఇప్పుడు నేడు పెద్ద పెద్ద సన్యాసులు కూడా అనేక సంపదల్ని ప్రోధి చేసి దాచిపెడుతూ ఉన్నారు. రేపటికి అనేటువంటి ఆలోచనతో చింతన చేస్తూ ఉన్నారు.
అనేక ఆశ్రమాలను నిర్మించి దాన్ని దానికి సేవకులని తయారు చేసి పెద్ద పెద్ద సంస్థలను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అది ధర్మమే. కలియుగంలో నడవాలంటే కాస్త ఇటువంటి ధర్మం కూడా నడవాలంటే కొంత ధనం లేకుండా నడవదు. కాబట్టి ధన విషయంలో వ్యామోహం లేకుండా సాధన చేయగలిగితే అది చాలా ఉత్తమంగా ఉంటుంది. ఆహారం తీసుకునేటప్పుడు కూడా దాని యందు అత్యంత ప్రీతి వ్యామోహం కాకుండా దాని యందు తృప్తితో తీసుకోవడం వలన అది సాధన అవుతుంది. ఇంకా లోతుగా వెళ్ళిన తర్వాత ఇవి మీకు మీరే కొన్ని గీతలు గీసుకుని ఒక్క స్థాయి తర్వాత మరొక స్థాయికి వెళ్ళాలండి. ఒకేసారి నేను పరమ ఉత్కృష్టమైనటువంటి అయాచితమైనటువంటి భోజనం చేస్తాను, అయాచితమైన ధనాన్ని స్వీకరిస్తాను, ఇలాంటి ఉత్కృష్టమైనటువంటి మాటల్ని మొట్టమొదటే మాట్లాడితే మొత్తానికే నష్టం వస్తుంది, సత్యం. కాబట్టి అటువంటి నష్టం రాకుండా ఉండాలంటే క్రమక్రమంగా అంచెలంచెలుగా ఎదగాలి. మొట్టమొదట చేయవలసింది ఏంటి? ఒక గంట సాధనని మనం అమలులో పెట్టుకోవాలి. అది సాధించిన తర్వాత రెండు గంటల స్థాయికి పెరగాలి. అది సాధించిన తర్వాత మూడు గంటల స్థాయికి, అప్పుడు కాస్త యోగులు అనిపించుకుంటారు. సరే, అది తర్వాత మాట్లాడదాం. యోగం ఎట్లా చేద్దాం అనేది తర్వాత. ముందర వచ్చేటువంటి ప్రశ్నలు. నాకు రోగము కాదండి, ధనము అక్కర్లేదండి, నేను చాలా జ్ఞాన మార్గంలో ఉన్నాను, నేను గొప్ప జ్ఞానిని, నాకు జ్ఞానం లభిస్తుందా? ఓ, అసలు జ్ఞానం మార్గమే ఇది, జ్ఞానయోగం ఉందిగా. అసలు దీనికి మించినటువంటి జ్ఞానం లేదు, దీనికి మించినటువంటి విద్య లేదు. ఏదైతే విద్యను తెలుసుకుంటే సకల ధర్మాలను తెలుసుకున్నట్టు అవుతుందో, సకల శాస్త్రాలను తెలుసుకున్నవారు అవుతారో ఆ విద్య ఏంటయ్యా అంటే యోగ విద్య. యోగ విద్యని సాధన చేసి దాని మీద తగుమాత్రంగా పట్టు సాధించగలిగినటువంటి వాళ్ళకి సకల ధర్మాలు సకల శాస్త్రాలు కరతలామలకం అవుతాయి, అందులో సందేహమే లేదు. అందుకే మీరు యోగ మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు చాలా ఉన్నతంగా హయ్యర్ డైమెన్షన్లోంచి మాట్లాడినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. చాలా ఉన్నతమైనటువంటి భావజాలం వాళ్ళ మాటల్లో కనబడుతూ ఉంటుంది. అబ్బా, ఇంత ఉదాత్తంగా మనం ఆలోచించలేకపోతున్నాం ఎందుకు? ఎందుకు సంకుచితంగా మాట్లాడుతున్నాం, సంకుచితంగా ఆలోచిస్తున్నాం, మనకి ఇంత ఉత్తమమైన ఆలోచన ఎందుకు రాదు అనే ఆలోచన వస్తుంటుంది. అంటే అలాగే ఈ యోగ మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు ధర్మం ఏంటో తెలుసుకుంటారు, ధర్మానువర్తులుగా ఉంటారు, ధర్మానుసారంగా జీవనం సాగిస్తూ ఉంటారు. నేను చేయలేకపోతున్నానండి, నా మనసులో ఉందండి, కొన్ని ఈర్ష్య అసూయ ద్వేషాలను చంపుకోవాలనుకుంటున్నాను, చంపుకోలేకపోతున్నాను. మీరు యోగంలోకి ప్రవేశించండి, అవి ఎలా నివారణ చేసుకోవచ్చో ఇందులో చాలా సులభమైన మార్గాలు ఉన్నాయి, మీరు భయపడినంత కఠినంగా ఉండదు.
అలాగే నేను రోజు ధార్మికమైన జీవనం సాగించాలనుకుంటున్నాను, అది నాకు కుదరట్లేదు. మీరు యోగ మార్గంలోకి రండి, మీకు ఆ ధార్మిక జీవనం సహజంగానే అలవడిపోతుంది. మీరు నిజాయితీగా సాధన చేయండి. సాధన చేస్తే తప్పనిసరిగా మీరు ధార్మికమైనటువంటి జీవనానికి అలవడతారు. ఏమండి, నీ సంపాదనని వదిలిపెట్టి రావాలంటే నాకు భయం అండి. ఏమీ వదలక్కర్లేదు, మీరు చేసే పనులు చేస్తూనే ఉండండి. ఎప్పటికైతే పరిపక్వత లభిస్తుందో అప్పటికి మాత్రం చివరి లక్ష్యం మాత్రం మీరు గొప్ప అంటే గృహస్థు నుంచి వానప్రస్థానికి, వానప్రస్థాన్ని నుంచి సన్యాసిగా మారతారు. అది మాత్రం మీ లక్ష్యం అని పెట్టుకోండి. అది పెట్టుకుని ఇప్పుడు ప్రస్తుతం ఎంతవరకు అప్లై చేయగలరో అంతవరకు మాత్రమే అప్లై చేయండి. అన్నీ వదిలేసి మీరు మొదలుపెట్టిన పనిని మధ్యలో ఆపేసి వెళ్ళడం కూడా ధర్మం కాదు. కాబట్టి మీ కర్మని ఆచరిస్తూనే దాని మీద రాగము మోహము లేకుండా ఆ కర్మను ఆచరించడం మొదలు పెడితే చాలా ఉత్తమంగా ఉంటుంది. అసలు యోగ సాధనలోకి వస్తే ఇవన్నీ విషయాలు అర్థమవుతాయి. నావి ఇవన్నీ కాదండి, డబ్బులు కాదు, రోగం కాదు, ధర్మం కాదు, లేకపోతే ధర్మార్థ కామ మోక్షాలు ఏవి కాదు, మోక్షం అండి, నాకు మోక్షం కావాలి, జన్మరాహిత్య స్థితి కావాలి. అయ్యా అసలు దానికోసమే ఉన్నది యోగం. కాబట్టి చింతపడక్కర్లేదు, అట్లాంటి వాళ్ళు కూడా యోగంలోకి రావచ్చు. ఇవన్నీ మోక్షం లాంటి పెద్ద పెద్ద మాటలు వద్దండి, నాకు కాస్త మానసికంగా ప్రశాంతంగా ఉండాలి, నా మనస్సు సరైన దారిలో నడవాలి, సాధారణమైనటువంటి జీవితం గడపాలి, చక్కటి ఆనందకరమైనటువంటి జీవనం కావాలి, అన్ని విషయాలు తృప్తితో ఉండాలి. ఇదిగో సరిగ్గా నాది కూడా ఇట్లాంటి ఆలోచనే అండి. నేను కూడా అలాంటి ఆలోచనతోనే ప్రవేశించాను యోగ మార్గంలోకి. అలాంటి వారికి ఇంకా ఉత్తమమైంది ఇది. అసలు మీ సహజ స్థితి ఏంటో మీరు తెలుసుకోగలుగుతారు. ఎప్పుడు ఏది ధర్మమో మీకు తెలిసిపోతుంది, ఏది అధర్మమో మీకు అర్థమవుతుంది యోగ మార్గంలోకి ప్రవేశిస్తే. కాబట్టి మీరు ధర్మార్థ కామ మోక్షాలు దేనికోసమైనా ఈ యోగంలోకి రావచ్చు. కానీ చివరిగా మీ యొక్క పరమపదం ఏంటయ్యా అంటే ఆ మోక్ష స్థితి, జన్మరాహిత్య స్థితి, లేదా చివరిగా మీరు నిష్కామ యోగంలోకి వెళ్ళిపోయి కర్మలన్నిటినీ ఉన్నతమైనటువంటి భావనతో ఉంటూ ఆచరిస్తూ ఉంటారు. ఆ స్థితికి వెళ్తారు. అప్పటిదాకా ముందర ప్రారంభంలో ఇవన్నీ కూడా చేయాలి. అయ్య బాబాయ్, ఆ చివరికి అట్లా వెళ్ళిపోతానంటే మళ్ళీ నాకేమైనా అవన్నీ వదిలేయాలంటే నేను సిద్ధంగా లేనండి మానసికంగా, ఇప్పుడు వదలలేను, నాకు బాధ్యతలు ఉన్నాయి. ఇప్పుడు ఏం వదలొద్దు, మీ బాధ్యతలన్నీ పూర్తి చేయండి. అప్పటిదాకా శరీరం నిలుపుకోవాలంటే ఆయుష్ని పెంచుకోవడానికి కూడా yoga sadhana అవసరం అండి.
ఆయుష్ కూడా పెరుగుతుంది. శరీరంలో వ్యాధులు మీకు తెలియకుండా ఉన్నటువంటి వ్యాధులన్నీ కూడా బయటపడి అవన్నీ నివారణ అవుతాయి. నివారణ అయ్యే దిశగా మీరు వెళ్తారు. శరీరం స్వాధీనంలోకి వస్తుంది. కీళ్ళ కీళ్ళ జాయింట్లు పట్టేశాయని ఇంకోటని వార్ధక్యం చేత వచ్చేటువంటి లక్షణాలన్నీ కూడా నివారణ అవుతాయి. కాబట్టి దేనికోసమైనా మీరు ఏ ఇది అది అని కాదు, దేనికోసమైనా సరే ప్రారంభం చేయొచ్చు. ప్రారంభించి దీంట్లోకి ప్రవేశించవచ్చు. ఆహా, చాలా బాగుందండి. ఏవైనా దీంట్లో సాధించవచ్చు. నిజమే. ఏవో మాయలు మంత్రాలు అంటారు కదా, అవి కూడా కుదురుతాయి, బ్రహ్మాండంగా కుదురుతాయి. కానీ మీరు అంత సాధన చేయగలిగితే వస్తాయి, ఖచ్చితంగా వస్తాయండి. అవి అనుభవంలోకి వస్తాయి, ఒక్కొక్కటి అనుభవంలోకి వస్తాయి. మీకు ప్రత్యేకంగా మీరు ప్రయోగం చేయగలిగేంత శక్తికి వస్తారా రారా అనేది తెలియదు, కానీ ప్రారంభకులకు కూడా కొన్ని సిద్ధులు అనేవి సాధ్యపడతాయి. అవి అనుభవంలోకి వస్తూ ఉంటాయి. మీరు దాన్ని నిలుపుకునే దాన్ని బట్టి, మీ సాధనా బలాన్ని బట్టి అవి అనుభవంలోకి వస్తాయి. ఆహా, చాలా బాగుందండి. అయితే యోగ మార్గం నాకు కావాలి, వీటిలో ఏదో ఒక కోరిక మీకుందిగా, ఏదో ఒక వాంఛతో ముందరకు వస్తున్నారుగా, యోగ మార్గం కావాలి. అయితే యోగం అంటే ఏంటండి? ఆ యోగం ఎన్ని రకాలుగా ఉంటుంది? ఏం చెయ్యాలి? ఓహో, ఇది పదిహేను నిమిషాలు అయిపోయింది కాబట్టి దీనికి సమాధానం నెక్స్ట్ దాంట్లో వీడియోలో చూద్దాం. అర్థమైంది అనుకుంటున్నాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కింద WhatsApp Group Link ఉంటుంది, లింకు క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. జై శ్రీరామ్. శివాయ గురవే నమః.